పైన కూర్చోగతావాట్ కదా అమ్మాయి కూర్చోలేదంటే ఇబ్బంది ఉందంటుంది చూడండి కొంచెం ఓకే అమ్మాయి పర్లేదు ఇప్పుడు మొత్తం మీ ఇంట్లో తొమ్మిది మంది ఉన్నారమ్మా మీరు మీ నాన్న మీ అమ్మ ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళ వాళ్ళిద్దరు ఇద్దరు పెళ్లిళ్ళు అయిందా ఒక వాళ్ళకు అబ్బాయా ఒక అమ్మాయి ఉందా ఎక్కడుంది ఏం చేస్తారు దాంట్లో కంటే వస్తుంది కందేస్తే? ఏంటమ్మా ఏంటి చెప్పు బాణం సార్ క్లాప్ నుంచి మంచిగా రండి హ్మ్ అస్సలు ప్రగతి వచ్చినప్పటి నుంచి హ్మ్ ఇంజనీర్ పదవిలోకి వచ్చినసారి బాబుకి హ్మ్ వాను మంచి నానికి 4000 వచ్చింది హ్మ్ నానికి నాసి హ్మ్ అదేம்மா హ్మ్ కోట్ ఇల్లెవర ఇచ్చనేదే సార్ నా చెప్పదలా సార్ ఇతది మేరచా